ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. thularasi వారికి మే ఇరవై నాలుగో తేదీ అంటే శనివారం నాడు నాలుగు వైపుల నుంచి డబ్బు రావడం ఖాయం. మరి ఇంతకీ thularasi వారికి మే ఇరవై నాలుగో తేదీ శనివారం ఎటువైపు నుంచి మీకు డబ్బు రాబోతుంది, ఏ ఏ రూపాల డబ్బు రాబోతుంది, ధనలక్ష్మి మిమ్మల్ని ఏ విధంగా కరుణించబోతుంది, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
So ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. వ్యక్తి జాతకంలో శుక్రుడు శుభస్థానంలో ఉంటే ఆ జాతకానికి తిరుగు ఉండదు. సంపదకు, శ్రేయస్సుకు, ఐశ్వర్యానికి, కీర్తికి ప్రతీక అయినటువంటి శుక్రుడు శుభస్థానంలో ఉన్న సమయంలో కఠినమైన సమస్యలన్నిటికీ పరిష్కారం ఖచ్చితంగా దొరుకుతుంది. ఇక ఈ క్రమంలో మరికొద్ది రోజుల్లో శుక్రుడు తన సొంత రాశి అయినటువంటి ఈ వృషభ రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. దీనివల్ల thularasi వారి జీవితం మొత్తం కూడా మారిపోనుంది. ఒక రకంగా వారికి అదృష్టం కలిసి వస్తుందని చెప్పొచ్చు. మరి ఇంతకీ తులారాశికి శుక్రుడు ఏ ఏ రూపాల్లో ఐశ్వర్యాన్ని అంటే ధనాన్ని ప్రసాదించనున్నాడనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇకేమాత్రం లేట్ చేయకుండా ఇందుకు సంబంధించిన మరింత ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. డబ్బుకు సంబంధించి కొంతకాలంగా ఎదుర్కొంటున్న సమస్యలన్నీ తీరిపోతాయి thularasi వారికి. కుటుంబ సభ్యులందరి ఆరోగ్యం చాలా బాగుంటుంది. అదృష్టం సహకరించడం వల్ల అన్ని పనులు పూర్తవుతాయి. ఆర్థికంగా బాగా కలిసి రాబోతుంది. అదేవిధంగా అన్ని రకాల లాభాలను పొందుకుంటారు. వ్యాపారస్తులకు చెప్పాలనంత మేలు కలుగుతుంది. పెండింగ్ పనులు ఈ టైంలోనే పూర్తవుతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఇంట్రెస్ట్ అనేది చూపిస్తారు thularasi వారు. ఇక మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబ సభ్యులంతా పుణ్యక్షేత్రాల సందర్శనకు వెళ్తారు. ఉద్యోగస్తులకు పదోన్నతులు రాబోతున్నాయి. వేతనాలు పెరుగుతాయి. ప్రభుత్వ రంగంలో ఉన్నవారికి బాగా కలిసి వస్తుంది. ఇకపోతే ఈ రాశి అంటే ఈ యొక్క thularasi వారి తలరాతను పూర్తిగా మార్చబోతోందని, అంటే ఇప్పుడు ప్రస్తుత కాలం మీ తలరాత పూర్తిగా మారబోతుందని జ్యోతిష్య పండితులు అంచనా వేసి మరి చెప్పడం జరుగుతుంది. వ్యాపారస్తులకు చక్కటి లాభాలు రాబోతున్నాయి. ఉద్యోగస్తులకు బాగా కలిసి రావడమే కాకుండా వేతనం పెరుగుదల, పదోన్నతి ఉంటుంది. ప్రతి పనిలో కూడా సక్సెస్ని సాధిస్తారు. అందుకు అదృష్టం ఎల్లప్పుడూ కూడా తోడు నీడగా ఉంటుంది. ప్రతి పనిని పెద్దల సలహాతో, జీవిత భాగస్వామి యొక్క సలహాతో చేస్తే దానికి తిరుగనేది ఉండదని thularasi వారి యొక్క పురుషులు తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇక శివాలయంలో ఆంజనేయ స్వామి ఆలయాల్లో ఉండే నవగ్రహాలకు thularasiలో జన్మించిన జాతకులు ప్రదక్షిణలు చేస్తే మంచి ఫలితాలను అందుకుంటారు. మీరు మంగళవారం రోజుల్లో thularasi వారు గుర్తుపెట్టుకోండి, మంగళవారం రోజుల్లో మీరు మార్నింగ్ సమయంలో అయినా సరే, అదేవిధంగా సాయంత్రం సమయంలో అయినా సరే మీకు కుదిరినప్పుడు, అంటే ప్రొద్దున్న లేదా సాయంత్రం వేళల్లో మీకు కుదిరినప్పుడు గుర్తుపెట్టుకొని thularasi వారు ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేసినట్లయితే మీ మనస్సులోని కోరిక కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది. అదేవిధంగా వృత్తి, ఉద్యోగం, వ్యాపారాల్లో చక్కటి మార్పులు వస్తాయండి. అదేవిధంగా వ్యాపారంలో నష్టంలో ఉన్న వ్యక్తులు లాభాలను చూస్తారు. వృత్తిలో ఎదుగుదల అనేది ఉంటుంది. మీరు ఎక్కడైతే జాబ్ చేస్తున్నారో అందులో మీకు ట్రాన్స్ఫర్ కోరుకున్న ట్రాన్స్ఫర్, అదేవిధంగా ప్రమోషన్ కోరుకున్న ప్రమోషన్, ఇంక్రిమెంట్లు కావాలనుకున్న వారికి ఇంక్రిమెంట్లు రావడం జరుగుతుంది. అది కూడా అంతా కూడా ఆ యొక్క ఆంజనేయుడి దయ వల్ల, అదేవిధంగా దైవం మీకు అనుగ్రహం ఉండటం వల్ల ఇదంతా కూడా మీ జీవితంలో రాబోయే రోజుల్లో జరగబోతుందండి. ఇకపోతే మనం స్టార్టింగ్లో అనుకున్నాం కదా, thularasi వారికి మే ఇరవై నాలుగో తేదీ శనివారం నాడు నాలుగు వైపుల నుంచి డబ్బు రావడం ఖాయమని అనుకున్నాం కదా. మరి ఇంతకీ thularasiలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఈ యొక్క రాశి వారు ఏ విధంగా డబ్బు సంపాదించబోతున్నారు, ఏ ఏ రూపంలో ఎటువైపు నుంచి మీకు డబ్బు రాబోతుంది, పెద్ద మొత్తంలో డబ్బు వచ్చేందుకు అంటే ఏ ఏ రూపాల్లో డబ్బు రాబోతుంది అనుకున్నాం కదా. అదే సమయంలో మీకు డబ్బు అసలు ఏ విధంగా రాబోతుంది, ఎందుకు రాబోతుంది, మీకు మీకు అసలు ఈ సమయంలో గ్రహాలు అనుకూలంగా ఉన్నాయా ప్రతికూలంగా ఉన్నాయా, గ్రహాల యొక్క అండదండలతో మీకు రాబోయే రోజుల్లో డబ్బు అనేది మిమ్మల్ని ఏ విధంగా వరించబోతుంది, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు ఎలా కలగబోతుందో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకేనండి, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అందుకు సంబంధించి మనం ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. రాబోయే రోజుల్లో ఈ యొక్క సమయంలో మీరు ఏ పని చేసినా కూడా విజయలక్ష్మి మిమ్మల్ని వరిస్తుంది. ధనలక్ష్మికి లోటు లేకుండా ఉంటుంది. డబ్బుకు మీకు తిరుగు అనేది ఉండదండి. అన్ని విధాలా కూడా ఈ సమయం మీకు మరింతగా కలిసి వస్తుంది. గుర్తుపెట్టుకోండి thularasi వారు, డబ్బు ఏ ఏ రూపంలో రాబోతుంది అంటే వ్యక్తిగత వృత్తిపరమైన వృద్ధి కలగడంతో జీవితంలో మీకు ఆర్థిక లాభాలు వస్తాయి. దాంతో ధనాన్ని అధిక మొత్తంలో సంపాదిస్తారు. వృత్తిపరమైన వృద్ధి సాధించేందుకు thularasi వారికి ఇది శుభ సమయం. ఈ సమయంలో మీరు చాలా అంటే చాలా రకాలుగా ఎంతైతే కృషి చేస్తారో అన్ని విధాలుగా మీకు అదృష్టం కలిసి వస్తుంది. వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. వచ్చిన డబ్బును చక్కగా పొదుపు చేసుకుంటే, మంచి వ్యాపారాలు పెట్టుబడి పెట్టినట్లయితే అందుకు మీకు అసలు డబ్బు నాలుగింతలై తిరిగి వస్తుందండి. ఈ విధంగా ఎన్నో రకాలుగా అన్ని రూపాల్లో కూడా మీరు మీకు డబ్బు అనేది రాబోతుందండి. లక్ష్మీదేవి మీకు అనుగ్రహించబోతుంది. నిజం చెప్పాలి అంటే వద్దన్న కొద్ది ధనలక్ష్మి మీ ఇంట్లో నాట్యమాడుతుంది. వృత్తి వ్యాపారాల్లో మీదే పైచేయిగా ఉంటుంది. లక్ష్మీదేవి మిమ్మల్ని కుబేరులను చేయబోతుంది. ఈ సమయం మీకు బాగా కలిసి వస్తుంది. మీరు కన్న కళ్ళని కూడా నెరవేరుతాయి. ఆర్థికంగా బాగా ఎదుగుతారు. మీకు దైవం అండగా ఉండటం వల్ల శుభ ఫలితాలు రాబోతున్నాయి. మీ జీవితం, మీ జన్మ అనేది ధన్యం కాబోతుంది. వ్యాపార రంగంలో మంచి ప్రాఫిట్స్ను పొందుకుంటారు. ఉద్యోగపరంగా తప్పకుండా సానుకూల మార్పులు చోటు చేసుకోవడం జరుగుతుంది. ఇంతవరకు కూడా మందకొడిగా సాగిపోతున్న ముఖ్యమైన కార్యకలాపాలు ఊపందుకోవడం జరుగుతుంది. మీకు లక్కు బాగా కలిసి వస్తుంది. ఆర్థికంగా అంటే ఫైనాన్షియల్గా అన్ని శుభవార్తలు వింటారు. ఎకనామికల్ గ్రోత్ అనేది ఉంటుంది. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ప్రయత్నాల ద్వారా జీవి జీవితంలో మీకు సానుకూల మార్పులు వస్తాయి. ఆర్థిక పరిస్థితి చాలా వరకు మారిపోతుంది. మీరు ఏది కోరుకుంటారో అది, నిస్వార్థంగా ఏది కోరుకుంటారో అది మీ కళ్ళ ముందు జరిగి తీరుతుంది. డబ్బుకు మీకు లోటు లేకుండా ఉంటుంది. లక్ష్మీదేవిని మీరు ఎప్పుడైతే గౌరవిస్తారో అమ్మ మీకు డబ్బును ప్రసాదిస్తుంది. డబ్బుకు మీకు ఏ సమయంలో కూడా లోటు లేకుండా అమ్మ చూసుకుంటుంది. వద్దన కొద్ది ధనలక్ష్మి మీ ఇంట్లో చెప్పాలంటే కనక వర్షాన్ని కురిపిస్తుంది. మీరు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, డబ్బు ఉంది కదా అనేసి మాత్రం మీరు విచ్చలవిడిగా ఖర్చు చేసినట్లయితే అమ్మ మీ ఇంట్లో అస్సలు ఉండదు. గుర్తుపెట్టుకోండి thularasi వారు. కాబట్టి ఇక నుంచైనా సరే మీరు డబ్బు ఉన్నప్పుడు పొదుపు చేసుకోండి. ఆ సమయంలో మీకు ప్రతి సమయంలో కూడా డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. అదేవిధంగా చేపట్టే ప్రతి పనిలో కూడా సానుకూల ఫలితాలు వస్తాయి. జీవిత భాగస్వామి వల్ల వారి యొక్క సలహా సంప్రదింపులు చేసే పనుల్లో చాలా సులువుగా విజయం సాధించడంతో పాటు ఆర్థికంగా కలిసి వస్తుంది. ఏ పని అనుకుంటే అది జరిగి తీరుతుంది. మీ లైఫ్లో సంతోషంగా ఉంటారు. ఆర్థిక సంబంధాలన్నీ మెరుగుపడడంతో గతంలో కంటే ఇప్పుడు మీ యొక్క జీవితంలో మంచి స్థితిలో ఉంటారు. ఇక ఈ యొక్క రాశి వారు ఆర్థికంగా గతంలో కంటే మంచి స్థితికి చేరుకుంటారు. ఆస్తులు కొనుగోలు చేస్తారు. అదేవిధంగా కొత్త వాహనాన్ని కొంటారు. కోరుకున్న కోరికలన్నీ సులభంగా నెరవేరుతాయి. అంతే కదండి, పెద్దల ఆరోగ్యం బాగుపడడం వల్ల సంతోషంగా ఉంటారు. ఆర్థిక సమస్యలను తీరిపోతాయి. మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. కొంతకాలం నుంచి వేధిస్తున్న అనారోగ్య సమస్య నుంచి బయటపడతారు. చేపట్టే ప్రతి పనిలో సానుకూల ఫలితాలు వస్తాయి. అన్ని రకాలుగా మీకు డబ్బు డబ్బుకు సంబంధించి ఎటువంటి లోటు లేకుండా ఆర్థిక సంబంధాలను మెరుగుపడడంతో గతంలో కంటే ఇప్పుడు మంచి స్థితిలో ఉంటారు thularasi వారు. సో చూశారు కదా thularasi వారు, మే ఇరవై నాలుగో తేదీ శనివారం నాలుగు వైపుల నుంచి ఏ విధంగా డబ్బు రా డబ్బు రాబోతుంది, దానివల్ల మీరు ఎంత సంతోషంగా ఉంటారండి ఈరోజు మనం ఈ వీడియో చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్ మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.